ఓం నమశ్శివాయ... ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ భగవతే వాసుదేవాయ. ఓం నమో శ్రీ సూర్యనారాయణ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల పదహారవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక బహుళ ద్వాదశి, భానువాసరి, ఆదివారం. ఇప్పుడు హైదరాబాద్ మహానగరంలో సమయం పగలు పదకొండు గంటల పదహారు నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య సున్నా సున్నా రెండు వందల నలభై మూడు. ఈరోజు శ్రీ కార్తీక పురాణం ఇరవై ఏడవ అధ్యాయంలో అంబరీషుడు సుదర్శనుని నుండి దుర్వాసుని రక్షించటం గురించిన కథాంశం చదువుకుందాం. ఓం నమో నారాయణాయ. ఇరవై ఏడవ అధ్యాయం, అంబరీషుడు సుదర్శనుని నుండి దుర్వాసుని రక్షించడం గురించిన కథాంశం. దుర్వాసుడు, అంబరీష, నాయందున్న గౌరవభావంతో నన్ను ద్వాదశి పారణకు రమ్మని పిలిచిన నీకు కాలాతిక్రమణం చేసి తీవ్ర వ్రతభంగం చేశాను. అయ్యే విధంగా నేను ప్రవర్తించినాను. నిన్ను అనేక విధాలుగా నిందించి శపించాను. ఆ కారణంగా నా ప్రాణాలకే ఉపద్రవాన్ని తెచ్చుకున్నాను. శ్రీహరి యొక్క సుదర్శనం నన్ను తరుముకుంటూ నా వెనకాలే వస్తున్నది. నన్ను తుదముట్టించేదే అది ఆ సుదర్శనం శాంతించేటట్లుగా లేదు. చేసేది లేక వైకుంఠానికి వెళ్ళి శ్రీహరిని ప్రార్థించాను. సుదర్శనమును ఆపగల సమర్థుడవు నువ్వే అని చెప్పి నారాయణుడు నన్ను నీ వద్దకు పంపించాడు. కనుక నన్ను నువ్వు రక్షించు అంటూ అంబరీషుని ప్రార్థించాడు.
అప్పుడు అంబరీషుడు సుదర్శన చక్రానికి నమస్కరించి, తెలిసో తెలియకో కోపావేశాలతో దుర్వాస మహాముని తొందరపడ్డాడు. భక్తవరదుడైన ఆ శ్రీహరి అది చూచి సహించలేక నిన్ను పంపించాడు. పూజనీయుడవైన దుర్వాసుడు పశ్చాత్తాపంతో కూడిన మనస్సు గలవాడై మిక్కిలి పరితపిస్తున్నాడు. అందుకని ఆ మహర్షిని మన్నించు. ఒకవేళ కర్తవ్యమును పాటించడమే నీ లక్ష్యమైతే అతనికి బదులుగా నన్ను సంహరించు. పద్నాలుగు లోకాలు ఏకమై ఒకేసారి వచ్చినా నిన్ను ఏమీ చేయలేరు. నన్ను మన్నించు. శరణు వేడిన వాళ్ళని కాపాడటం ధర్మం. ముందు నా పట్ల ఏ విధంగా ప్రవర్తించినా ఇప్పుడు తెలివి తెచ్చుకున్నాడు. పశ్చాత్తాపాన్ని పొంది నన్ను రక్షించమని శరణు వేడుతున్నాడు. నువ్వు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేనేమో ఆ శ్రీమన్నారాయణుని భక్తుడిని. ఆ మహనీయుని రక్షించడం మనం చేయవలసిన పని. నీకు నీ స్వామి చెప్పిన ప్రకారం అతనిని చంపడం అనేది చేయదగిన పనే అవుతుందేమో, కానీ నా ద్వారా శరణు పొందాలి అన్నది శ్రీహరి యొక్క ఆలోచన. కనుక శ్రీహరిని మనసులోని ఆలోచన ప్రకారంగా అతనికి ప్రాణభిక్షను పెట్టు అంటూ అంబరీషుడు అనేక విధాలుగా సుదర్శనుని ప్రార్థించాడు. అయినా సుదర్శనుని మనసు శాంతించలేదు. దుర్వాసుని వదిలిపెట్టడానికి ఇష్టపడినట్లు అనిపించలేదు. చేసేది లేక శరణు వేడిన దుర్వాసుని రక్షించాలనే ఆలోచనతో ధనుర్బాణాలను చేతబట్టి సుదర్శనునికి ఎదురు నిలిచి, నా ప్రార్థనను అంగీకరించకపోతే నీతో యుద్ధం చేసి అయినా దుర్వాసుని రక్షిస్తాను. బ్రాహ్మణుని చంపడం తప్పదంటావా? నాతో యుద్ధానికి సిద్ధంగా ఉండు. శత్రువులకు లొంగని ఆయుధానివి కదా. ముందు నన్ను చంపి ఆ తర్వాత దుర్వాసుని చంపు. అంతేకాని నేను బ్రతికి ఉండగా ఆ దుర్వాస మహర్షికి నువ్వు ఏమీ చేయలేవు. నేను నీతో తప్పక యుద్ధం చేసి తీరుతాను. నా భుజబలం మీద నాకు గల నమ్మకంతో నేను నీతో యుద్ధానికైనా సిద్ధపడుతున్నాను. నా బాణాల వేడిని రుచి చూడు. ప్రాణాల మీద ఏమాత్రం ఆశ ఉన్నా విష్ణువు యొక్క చేతి యందు ఇంకా కొంతకాలం ప్రకాశ ప్రకాశిస్తూ ఉండాలనుకున్నా ముందు దుర్వాసుని వదిలిపెట్టు అన్నాడు. సుదర్శనుడు అంబరీషుని ధైర్యానికి, ఉత్సాహానికి, శరణాగత రక్షణాభిలాషకు మిక్కిలి ఆనందించాడు. అయినా అంబరీషుని హెచ్చరించాలనుకొని, ఓయే రాజా, నాతో యుద్ధానికి సిద్ధపడుతున్నావు. నేనేమిటో నా శక్తి ఏమిటో తెలియకపోవడంతో డాబు దర్పాలతో నాతో వాదిస్తున్నావు. నాకు నీవు నాకు ఏనుగుకి చీమకి ఉన్నంత వ్యత్యాసం ఉంది అని అన్నాడు. సుదర్శనుడు హెచ్చరిస్తుండగానే, నువ్వు ఎంత గొప్ప మొనగాడి అయితే మాత్రం ఏమిటి? నేను బ్రతికి ఉండగా ఆ దుర్వాస మహామునికి ఏమీ చేయలేవు అంటూ ధనస్సు ఎక్కబెట్టి సుదర్శనుని పాదాలకు నమస్కార బాణాన్ని ప్రయోగించాడు. మరొక బాణాన్ని సుదర్శనుని మీదకే ప్రయోగించాడు అంబరీషుడు. అంబరీషుని సాహసానికి, ఆర్తత్రాణ పరాయణత్వానికి మురిసిపోయి సుదర్శనుడు ప్రసన్నుడయ్యాడు. అంబరీషుణ్ణి గాఢంగా కౌగిలించుకున్నాడు. రాజా అంబరీష, నిన్ను కాపాడదలచి ఆలోచనతోనే శ్రీ మహావిష్ణువు మహర్షి మీదకి నన్ను ప్రయోగించాడు. నిన్ను కాపాడడమే నా కర్తవ్యం. నీతో యుద్ధం చేయడం మాత్రం నా లక్ష్యం కాదు. విష్ణు స్తోత్రాలను మూడు కాలాలలో ఎవరైతే చేస్తారో, దాన ధర్మాలు చేసేవారు, ఇతరులను హింసించని వారు, ఇతరుల ధనమును ఆశించని వారు, గోబ్రాహ్మణ శిశు హత్యలకు దూరంగా ఉండేవారు, పరస్త్రీల పట్ల మర్యాద చూపించేవారు ఇహపరలోకాలలో సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో వర్ధిల్లుతుంటారు. దుర్వాసుని క్షమించి అతడిని రక్షించాలని చూచిన నీ గొప్పదనం పొగడదగింది. నీ కోరిక ప్రకారం దుర్వాసుని విడిచిపెడతాను అని సుదర్శనుడు అంతర్ధానమయ్యాడు. ఇతరులను రక్షించడానికి, శరణాగతుని కాపాడటానికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి ఎంతటి కష్టమైనా ఎదుర్కోవాలి. ఎవరైనా ఎదిరించవచ్చు. ప్రాణాన్ని నిలబెట్టడమే ప్రధానం అనే విషయాలు తెలుసుకోవాలి. ఇరవై ఏడవ పారాయణం సమాప్తం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో శ్రీ మహావిష్ణుదేవాయ నమః. ఓం నమ శివాయ. సర్వే జనా సుఖినో భవంతు. అందరు బాగుండాలి, అందులో నేనుండాలి. సెలవు, నమస్కారం. రేపటి పారాయణంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.